Audio Jungle. Audio Jungle.
News A P and Telangana రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe Surya. Please subscribe Surya News. Surya News.
Vasavi గార్డెన్స్లో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం. ఖమ్మం పట్టణంలోని స్థానిక వాసవి గార్డెన్స్ ఆవరణలో బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు కోరిక మేరకు ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య అగ్ర నాయకులు చీకోటి ప్రవీణ్, ఆర్యవైశ్య మహిళా నాయకురాలు, ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం అధ్యక్షురాలు ఉప్పల శారద, ఆర్యవైశ్య మహాసభ నాయకులు, పలువురు ఆర్యవైశ్య మహిళలు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
చీకోటి ప్రవీణ్ చూస్తాం కోసం వచ్చినటువంటి ఆయన అభిమానులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ యొక్క సమావేశం యొక్క ఉద్దేశం మిత్రులారా, భారతదేశంలో ప్రపంచంలో ప్రపంచం దేశాల్లో భారతావనిని అగ్రగామిగా నిలబెట్టడం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఒక శక్తివంతమైన ఒక శక్తివంతమైన దేశభక్తియుతమైన అవినీతి రహితమైన ఒక ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతున్న మోడీ గారికి సమర్థించడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మోడీ గారి ప్రతినిధి అయినటువంటి తాండ్ర వినోదరావు గారు ఈరోజు ఖమ్మం పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. ఈరోజు మో మన వినోదరావు గారికి ఎందుకు ఓటేయాలి, ఎందుకు ఈ దేశ రక్షణలో మనం పాటుపడాలి, ఎందుకు మన ఓటు ఉపయోగపడాలి, మన ఓటు ఎప్పుడు సార్థకత అవుతుంది అని చెప్పడం కోసమే పెద్దలందరూ వచ్చారు. నేను రెండు విషయాలు చెప్పి ముగిస్తాను మిత్రులారా. ఒకటి, మన పిల్లలు బాగుండాలంటే, మన సమాజం బాగుండాలంటే, రేపొద్దున మన భవిష్యత్తు బాగుండాలంటే ఈ దేశంలో మళ్ళీ మోడీ ప్రభుత్వం రావాలి. మోడీ ప్రభుత్వం వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి, ఇందులో ఎటువంటి అనుమానాలు లేవు. మిత్రులారా, ఒకసారి గమనించండి, ఈ రోజున భారతదేశంలో ఇంత సగౌరవంగా ముందుకు పోతున్నామంటే, ఇంత గొప్పగా మన ప్రపంచ దేశాల్లో భారతదేశం గురించి చెప్పుకుంటున్నారంటే మోడీ గారి యొక్క అవినీతి రహితమైన ఒక గొప్ప పరిపాలన. ఈ రోజు చైనా చుట్టుపక్కల దేశాలన్నింటి మీద చనుచూపుకుంటూ ముందుకు పోతుంది, కానీ భారతదేశం దగ్గరకు వచ్చేసరికి తోక ముడుచుకొని పోతా ఉంది. ఈ రోజు పాకిస్తాన్లో ఇంతకుముందు ఎవరు పడితే వారు భారతదేశంలో వచ్చి ఉగ్రవాద దాడులు చేసేవాళ్ళు. పార్లమెంటు మీద దాడి జరిగింది, అదేవిధంగా బొంబాయిలో దాడి జరిగింది. కానీ ఈ రోజున మన దేశం మీద కన్నెత్తి చూస్తే మీ ఊర్లో వచ్చి, మీ దేశంలో వచ్చి మిమ్మల్ని అంతం చేస్తానని మొనగాడు మోడీ గారు. ఈరోజు మోడీ గారు లేకపోతే భారతదేశ చరిత్ర ఏమైపోతుందో అర్థం కాని పరిస్థితి. కానీ ఇలాంటి దేశ ఇలాంటి పరిస్థితిలో మోడీ గారు తిరిగి రాకపోతే కూడా ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి. మోడీ గారు కోరుకునేది ఏంటంటే, నాలుగు వందల ఎంపీలు మాకు ఇవ్వండి, నేను ఈ దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాను అని ఆయన కోరుకుంటున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ నాలుగు వందల ఎంపీలలో ఖమ్మం ఉండాలా వద్దా? ఖమ్మం ఉండాలా వద్దా? వినోదరావు గారు పార్లమెంట్ లో మోడీ గారి పక్కన కూర్చోవాలా వద్దా? మన మోడీ మన తాండ్ర పాపారావు గారు, తాండ్ర వినోదరావు గారు గెలిపియాలా వద్దా? మిత్రులారా, మనం ఈ విధంగా అగ్ర కులాల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు. అందులో వైశ్య కులమే ఉదాహరణ. వైశ్యుల్లో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. తెలుసవలసిందిగా కోరుకుంటూ ఈరోజు ఖమ్మంలో చాలా ప్రయత్నం చేస్తున్నారు. వారు కూడా స్టేజ్ మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
బీజేపీ పార్టీలో దుష్ట శిక్షణ ఉంది, బీజేపీ పార్టీలో నారీ శక్తి ఉంది, యువ శక్తి ఉంది, యువ రక్తి ఉంది. అన్నిటికీ మించి బీజేపీ పార్టీలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారని.
నమస్కారం. ఇక్కడున్న ఇక్కడికి విచ్చేసిన మార్వాడి సమాజ్ సోదరులందరికీ కూడా ప్రణామం. అలానే ప్రతి భారతీయులకి ప్ర- నమస్కారం. ఈరోజు మీరందరూ నన్ను ఆహ్వానించి మీ ప్రేమని, మీ ఆప్యాయతని నరేంద్ర మోడీ గారికి చూ- నా ద్వారా, ఇక్కడున్న ద్వారా నరేంద్ర మోడీ గారి మీద చూపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు. ఈరోజు మనకి ఇంకొక పదమూడు రోజులలో ఒక పెద్ద జడ్జ్మెంట్ డే అంటారు. సో మనకి మనకి రెండు చాయిసెస్ ఉన్నాయి. ఒకటి, ఒక పచ్చని చెట్టు, దానికి పండ్లుంటాయి, నీడనిచ్చే చెట్టు ఒకటైతే, ఇంకొకటి ఎండిపోయి చెదలు పట్టిన చెట్టు ఒకటి ఉంటుంది. మనకి మన దగ్గర ఒక బకెట్ నీళ్ళు ఉంటాయి. మరి మనకి ఎవరికి ఏ చెట్టుకి వేయాలనేది మన చేతిలో ఉంటుంది. అలానే ఏ ఎవరికి ఓటు వేయాలనేది మీకు మనందరికీ ఉంది. ఒక పక్క నరేంద్ర మోడీ గారు రామరాజ్యం దిశలో రామరాజ్యాన్ని కల్పిస్తూ ఉంటే, ఒక పక్క కాంగ్రెస్ ప్రభుత్వం దేశాన్ని ఎట్లా విడగొట్టాలి, మతాలను ఎట్లా రెచ్చగొట్టాలి, డెవలప్మెంట్ ఎట్లా ఆపాలనే ఒక ఉంటుంది. ఇదొక అంశమైతే, ఇంకొకటి యథా రాజా తదా ప్రజ. నరేంద్ర మోడీ గారు వారు ఒక ఛాయ్ బండి నుంచి ఒక దేశ ప్రధాని అయినరు. వారికి వెనక కానీ ముందు కానీ వారి బంధువులు కానీ పాలిటిక్స్ తోటి సంబంధం లేదు, రాజకీయంతో సంబంధం లేదు. వారు ఒక సామాజిక సేవ నుంచి దేశ ప్రధాని వరకు వచ్చారు. అంటే ఇది భారతీయ జనతా పార్టీ ఒక గొప్పతనం. అలానే నేను గత పది సంవత్సరాల నుంచి సామాజిక సేవ చేసుకుంటూ అనేక రంగాలలో tribal development, women empowerment, slum education, organic agriculture, farmers produce organisations తోటి బయో ఇన్పుట్స్ రంగాలలో విస్తృతంగా తిరుగుతున్నప్పుడు నాకు కూడా నరేంద్ర మోడీ గారి మీద ఇన్స్పైర్ అయ్యి వారిలాగా పనిచేయాలని ప్రజా జీవితంలోకి నేను వచ్చా కాబట్టి, నేను అవైలబుల్ ఉంటా కాబట్టి, మీలో ఒకటి కాబట్టి, ఇక్కడ పెరిగిన కాబట్టి నాకు ఈ సమస్యల మీద అవగాహన ఉంది. నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి చాలామంది సోషల్ ఎంటర్ప్రైనర్స్ కానీ మినిస్టర్స్ కానీ వాళ్ళందరికీ మనకి యాక్సెస్ చాలా ఈజీ. అందరూ కూడా భారతదేశంలో ఉంది. అక్కడ భారతీయులందరూ కూడా వారి వారి గ్రామాలలో, మండలాలలో అవకా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ పెడతారు.
వచ్చిందో కూడా మనకు తెలుసు. యుగ యుగాల నుంచి కూడా మన దేశం ఏనాడు ఎవరిని ఆక్రమించడం కానీ ఎవరి మీద దురాక్రమణలు చేయటం కానీ చేయలేదు. ఎక్కడెక్కడ తెలియకుండా పోతుంది. భూమండలం మొత్తం కూడా భారతదేశం నుంచే పరిపాలన జరిగేది. రామాయణంలో మనకు చెప్పేది అదే లోనే మనకి చెప్తారు. ఇప్పుడు మన మురళి చెప్పినట్టు ఆ వ్యక్తిత్వం ఎలా ఉండాలి, వాళ్ళు మనం ఎవరిని ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మనకి అందులో చాలా వివరంగా తెలుస్తారు. మన దగ్గర ఉన్నటువంటి ఒక పెద్ద వెపన్ ఓటు, దాన్ని మనం ఎటు గురి పెట్టాలి, మన లక్ష్యం ఎలా ఉండాలి అని అన్నది నిర్ణయించుకోవాల్సింది మంది.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
ఏ శంకర్రావు, water proof.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఏ భరత మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరత మాత ముద్దు బిడ్డ, భరత మాత ముద్దు, ఏ భరత మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల జెండాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగ చుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగ చుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
ఏ శంకర్రావు, వాటర్ ప్రూఫ్.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
ఏ శంకర్రావు, వాటర్ ప్రూఫ్.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే.
సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
ఏ శంకర్రావు, వాటర్ ప్రూఫ్.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు, యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే సాధించినవు, యోగతోని అందరినీ ఓడించినవు, బాగా చుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు, హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి, హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
ఏ శంకర్రావు, వాటర్ ప్రూఫ్.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత.
సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి, కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు, యోగతోని అందరినీ ఓడించినవు. బాగా.